హలో పిల్లలు, ఎలా ఉన్నారు? This is your Naushad Khan. Welcome to gun shot లెక్కలు Guarantee మార్కులు for Telugu medium students for 10th class mathematics. మరి పిల్లలు, ఈరోజు సాంఖ్యక శాస్త్రం సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి ప్రాబ్లం డిస్కస్ చేద్దాం. చూడండి, ఇక్కడ 35 పట్టణాలకు సంబంధించి అక్షరాస్యత రేటు, అక్షరాస్యత రేటు ఇక్కడ పర్సంటేజ్లో శాతాలలో ఇవ్వడం జరిగింది. అయితే ఈ పట్టిక యొక్క, ఈ విభజన పట్టిక యొక్క సగటు అక్షరాస్యత రేటును సంక్షిప్త విచలన పద్ధతిలో కనుగొనుము అని అడిగారు అనుకోండి, మనము ఏ విధంగా దీన్ని సాధిస్తామో తెలుసుకుందాం. చాలా సులభంగా మనం ఇందులో 8కి 8 మార్కులు తెచ్చుకోవచ్చు. ఒకసారి సంక్షిప్త విచలన పద్ధతిలో సగటుకు సూత్రాన్ని చూద్దాం. సగటు is equals to X bar is equals to A plus sigma FI into UI by sigma FI into H. ఇందులో ఒక్కొక్క పదాన్ని తెలుసుకుంటూ ఈ పట్టికను పూరిద్దాం. చూడండి, మనకు లెక్కలో ఈ రెండు కాలమ్స్ అడ్డు వరుసలు ఇచ్చింటారు, వాటిని యాజ్ it ఈజ్గా నిలువు వరుసలో రాసుకుందాం. మొదటి నిలువు వరుస చూడండి, ఇక్కడ అక్షరాస్యత రేటు తర్వాత పట్టణాల సంఖ్య 45 నుండి 55, అంటే 100కి 45 మంది నుంచి 55 మంది చదువుకున్న వాళ్ళు ఉన్నటువంటి పట్టణాలు ఎన్ని అంటే 3. అలాగే 55 నుంచి 65 10, 65 నుంచి 75% అక్షరాస్యత రేటు ఉన్న వాళ్ళు 11, 75 నుంచి 85 8, 85 నుంచి 95% అక్షరాస్యత రేటు కలిగినటువంటి పట్టణాల సంఖ్య 3. ఈ పట్టణాల సంఖ్యలన్నింటినీ కూడితే అంటే ఎఫ్ఐ, దీన్ని ఫ్రీక్వెన్సీ అంటాం, పౌనఃపున్యం అంటాం. ఈ పౌనఃపున్యాల మొత్తాన్ని మనం ఏమంటామంటే సిగ్మా ఎఫ్ఐ. చూడండి, సిగ్మా ఎఫ్ఐ ఇది కూడాల్సిన అవసరం లేదు, వాళ్ళే మనకి ఇవ్వడం జరిగింది. అది యాజ్ it ఈస్గా 35 అలాగే ఉంటుంది, ఇది కూడినా కూడా 35 అవుతుంది. సూత్రంలో చూడండి, సిగ్మా ఎఫ్ఐ కావాలి, దాని విలువ మనము కనుగొన్నాం. ఇప్పుడు మిగిలినటువంటి విలువలు ఏ కానీ హెచ్ కానీ యుఐ కానీ కనుక్కోవాలంటే మిగిలిన పట్టికను మనము పూరించాలి. మొదటి చూడండి, మొదటి నిలువు వరుస ఇక్కడ పూరించాల్సిన వాటిలో ఎక్స్ఐ. ఎక్స్ఐ అంటే ఏమి? తరగతి మార్కులు. అంటే ఈ ప్రతి తరగతి యొక్క మధ్య విలువను తరగతి మార్కులు అంటాం, దాన్ని ఎక్స్ఐగా గుర్తిస్తాం. చూడండి, 45 నుంచి 55కు మధ్యలో ఉన్నటువంటి విలువ అంటే ఈ రెండింటిని కూడి బై 2 చేసినా వస్తుంది, లేదంటే 45 నుంచి నంబర్ 45 నుంచి 55కు మధ్యలో ఏమొస్తుంది? 50 వస్తుంది. ఒకవేళ ఈ రెండింటిని కూడామనుకోండి, 45 ఒక 55 100, 100 బై 2 అంటే 50. ఆ విధంగా కూడా దీన్ని కనుగొనవచ్చు.
ఇది మొదటి తరగతి యొక్క xi. తర్వాత రెండవ తరగతికి సంబంధించి అంటే x2 అవుతుంది. ఈ రెండింటిని కూడి బై 2 అయినా చేయవచ్చు, లేదంటే 55కు 65కు మధ్యలో ఉన్నటువంటి విలువ 60. ఇక మిగిలినటువంటి వాటిని కనుగొనాల్సిన అవసరం లేదు. ఇక్కడ 10 పెరిగింది కాబట్టి 10 10 పెంచుతూ వెళ్తే సరిపోతుంది. 70, 80, 90. ఈ విధంగా ఈ వరుసను మనము నింపడం జరుగుతుంది. తర్వాత ఇప్పుడు మనము యువై అంటే ఏమి? xi minus a by h. ఇందులో ఏ అంటే మొదట తెలుసుకుందాం. ఇక్కడ సూత్రంలో కూడా ఏ ఉంది. ఏ అంటే ఏం లేదు, ఈ దత్తాంశం యొక్క సగటును మనము ఊహిస్తాం. ఇంత ఉండవచ్చు, దీని యొక్క సగటు ఇంత ఉంటుంది అని ఊహిస్తాం. అది ఎక్కడి నుంచి ఊహిస్తాము అంటే ఈ తరగతి యొక్క మధ్య విలువలు కనుక్కున్నాం కదా, ఈ మధ్య విలువల్లో మనకి ఇష్టం వచ్చినటువంటి విలువను మనము అది దాని ఈ దత్తాంశం యొక్క సగటు అని ఊహించడం జరుగుతుంది. ఏ విలువనైనా మనము ఏ అనుకోవచ్చు. ఇది 50ని కానీ 60ని కానీ 70ని కానీ 80ని కానీ 90ని కానీ ఏ దాన్నైనా కూడా ఏ అనుకోండి. దాదాపుగా మధ్యలో ఉన్న వాటిని సాంప్రదాయకంగా మనము ఊహించడం, ఏగా అనుకోవడం జరుగుతుంది. దీన్ని ఏ అనుకుందాం. ఇప్పుడు చూడండి, యువై అంటే ఫస్ట్ దానికి u1 కనుక్కోవాలి. u1 కావాలంటే ఏమి? x1 అంటే ఇది x1 minus ఏ అంటే ఇది 70 బై హెచ్. హెచ్ అంటే ఏమో చూద్దాం. హెచ్ అంటే ఏమి? తరగతి యొక్క ఎత్తు, లేదంటే తరగతి యొక్క పరిమాణము, సైజు. ఏమైతే చూడండి, ఏవైనా రెండు వరుస తరగతులు తీసుకొని వాటి యొక్క దిగువ హద్దుల మధ్య తేడా కానీ ఎగువ హద్దుల మధ్య తేడా కానీ చూస్తే ఎంత ఉంటుందో దాన్నే హెచ్ అంటాం. చూడండి, 55కు 45కు తేడా ఎంత? 10. 65కు 55కు తేడా 10. ఎక్కడ చూసినా కూడా ఇది 10గానే ఉంటుంది. కాబట్టి హెచ్ విలువ 10. మొదట మనకు u1 కావాలనుకో, u1 ఇక్కడ చూద్దాం. u1 అంటే ఏమి? x1 minus a by h. x1 ఎంత? 50. 50 మైనస్ ఏ, ఏ ఎంత? 70. 50 మైనస్ 70 అంటే మైనస్ 20 బై హెచ్. హెచ్ ఎంత? 10. ఎంత అవుతుంది? మైనస్ 2. అది ఇక్కడ రాసుకోవడం జరుగుతుంది. అదే విధంగానే ఇక్కడ 50 బదులు ఇప్పుడు నెక్స్ట్ 60 వేసుకున్నాం అనుకోండి, 60 మైనస్ 70, 60 మైనస్ 70 10, ఇది మైనస్ 10, మైనస్ 10ని మళ్ళా హెచ్తో భాగాహారం చేస్తే అంటే 10తో భాగాహారం చేస్తే అంటే u2 అంటే x2 60 minus 70 by 10 minus 10 by 10 is equals to minus 1. తర్వాత u3 కావాలి. u3 కావాలంటే ఏం చేస్తాం? ఇక్కడ 60 బదులు ఒకసారి 70 వేస్తాం. 70 మైనస్ 70 0, 0 బై 10 0. అలాగే నెక్స్ట్ 60 బదులు ఇక్కడ 80 ఇస్తే 80 మైనస్ 70 10, 10 బై 10 1. అలాగే 90 ప్రతిక్షేపణ చేస్తే U5 వస్తుంది. 90 మైనస్ 70 20, 20 బై 10 2. ఈ విధంగా మనము యుఐ విలువలు కనుక్కోవడం జరుగుతుంది. అయితే మనము ఈ రకమైనటువంటి ప్రాసెస్ కాకుండా డైరెక్ట్ కూడా యుఐ విలువలు రాయవచ్చు. ఎక్కడైతే ఈ ఏ అనుకుంటామో దాని ఎదురుగా 0 రాయాలి. దానికి కింది వైపుగా ఇక్కడ విలువలు ఇక్కడ పెరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ కూడా 1 2 1 1 పెంచండి, పైకి 1 1 తగ్గించండి. అంటే 0 తర్వాత పైకి -1 -2 ఈ విధంగా రాయడం జరుగుతుంది. తర్వాత చివరి కాలం చూడండి, ఎఫ్ఐ ఇంటూ యుఐ అంటే ప్రతి తరగతికి కూడా ఇది F1 అవుతుంది, ఇది U1 అవుతుంది. ఈ రెండింటిని హెచ్చింపు చేస్తే ఇక్కడ వచ్చిండేది F1 into U1. 3 into -2 -6, 10 into -1 -10, 11 into 0 10, 8 into 1 8, 3 into 2 6. ఇప్పుడు చూడండి సూత్రంలో చూడండి, ఏ విలువ తెలుసు మనకు, సిగ్మా ఎఫ్ఐ తెలుసు మనకు, హెచ్ తెలుసు. ఇప్పుడు sigma FI into UI. Sigma అంటే ఏం చేయాలా, వీటన్నింటినీ కూడా కూడాలా. చూడండి -6 ఒక +6 క్యాన్సిల్ అయిపోతుంది, -10 ఒక 8 -2. ఇది సిగ్మా ఎఫ్ఐ ఇంటూ యుఐ. చూడండి పట్టిక నుండి మనకు సూత్రంలో అవసరమైనటువంటి ప్రతి విలువను కనుక్కోవడం జరిగింది. ఈ పై పట్టిక నుంచి ఈ విలువలన్నీ ఇక్కడ రాద్దాం. పై పట్టిక నుండి మనకు తెలిసిన విలువలు ఏవేవి తెలుసు? ఏ వచ్చి 70, సిగ్మా ఎఫ్ఐ 35, తర్వాత సిగ్మా ఎఫ్ఐ ఇంటూ యుఐ -2, తర్వాత హెచ్ వచ్చేసి 10. ఈ విలువలన్నీ మనం సూత్రంలో ప్రతిక్షేపణ చేస్తే మనకు ఈ దత్తాంశం యొక్క సగటు తెలుస్తుంది. చూడండి, X bar is equals to A బదులు 70 రాస్తాం, 70 plus sigma FI into UI ఎంత -2, -2 బై సిగ్మా ఎఫ్ఐ ఎంత 35 బై ఎత్తు 10. రెండు కూడా 5తో భాగించబడతాయి, 5 ఏళ్ళు 5 2. కాబట్టి X bar is equals to 70 మైనస్ 2 రెండ్లు మైనస్ 4 బై 7 అంటే 4ని 7తో భాగాహారం చేద్దాం. 4ని 7తో భాగాహారం చేస్తే డివిజన్ కాదు కాబట్టి 0 రాసుకుంటాం, పాయింట్ పెడతాం. 7 5లో 35, శేషము 5, పాయింట్ ఉంది కాబట్టి 0, 7 49. అయితే ఇక్కడ 7తో భాగాహారం కాబట్టి ఖచ్చితంగా శేషం అనేది రాదు. నెక్స్ట్ 7 ఒకట్లు కాబట్టి ఈ రెండు దశాంశాలు మాత్రమే తీసుకుందాం. X bar is equals to 70 plus minus 0.57 57. ఇప్పుడు చూడండి, 70లో నుంచి 0.57 అంటే ఒకటి కూడా కాదు, ఒకటి కూడా కాదంటే 69 అవుతుంది. ఇప్పుడు చూడండి, ఒక రూపాయల నుంచి 57 పైసలు తీసేయాలని అర్థం అన్నమాట. ఒక రూపాయల 57 పైసలు పోతే ఎంత అవుతుంది? 43 పైసలు అవుతుంది. కాబట్టి 69.43 ఇదేమిది శాతం. అంటే దత్తాంశం యొక్క అంటే అన్ని 35 పట్టణాల యొక్క సగటు అక్షరాస్యత అని ఫైనల్గా ఇక్కడ రాద్దాం. ఫోర్ 35 పట్టణాల సగటు అక్షరాస్యత రేటు is equals to ఎంత? 69.43%. ఈ విధంగా మనము ఈ దత్తాంశం యొక్క సగటును లెక్కించడం జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో గిన మీకు నచ్చినట్టయితే మీ స్నేహితులకు కూడా తెలియజేయండి. ఈ విధంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Good bye.